ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఎన్నెన్ని పళ్ళ మీద ఉంటాయి? రెండు నాలుగు నాలుగు పళ్ళ. ఏ ఊరు మనది? చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళు. రేట్ ఎట్లా? రేట్ ఎంత? లక్ష యాభై వేలు చెప్తున్నారు. One lakh fifty thousand. అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఎంత అడిగిరే? ఒకటి ముప్పై వరకు అడుగుతున్నారు. ఫైనల్ ఎంత వస్తాయి మరి? ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తారు. నెంబర్ చెప్పు.
Seven two eight seven zero one three seven one five.
Seven two eight seven zero one three seven one five. Friends, ఎవరికైనా అవసరం అయితే రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలు, పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పొడుచుకోంగి ఇట్లుందా? పొడుచుకోని తనక ఏం లేదా? నచ్చితే ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడు.